Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు అన్నమయ్య జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ రైతు ఆల్రెడీ ఒక ఆరు వందల ఫీట్ల వరకు ఒక bore రీసెంట్గా వేసి నష్టపోవడం జరిగింది. ఆ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా ఈ రైతు ఒక మూడు పాయింట్ల వరకు పాయింట్లు పెట్టించుకొని మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. అయితే ఈ పాయింట్లో మనకు ఫుల్ వాటర్ అనేది రావడం జరిగింది. అయితే దీంట్లో ముప్పై ఐదు ఫీట్ల నుంచి బోల్డర్స్ అనేవి రావడం జరిగింది. bore సక్సెస్ అయినప్పటికీ అయితే దరి అనేది నిలబడట్లేదు. ఆల్రెడీ ఆ రైతు జాలి కిసింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా bore అనేది కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. రైతుకు వాటర్ ఉండి కూడా వాడుకోవాలని పరిస్థితి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు మాటల్లో వినండి. ఈ విధంగా బోల్డర్స్ వచ్చినట్లయితే రైతులు ఎంత తొందరగా డ్రిల్లర్ ద్వారా కేసింగ్ వేయించుకుంటే అంత తొందరగా నిలవడానికి అవకాశం ఉంటుందండి bore అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా bore వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. హలో,
ఆ సార్.
అదే వీడియో పెట్టిర్రు,
అది స్టార్టింగ్ లోనే పడిపోయినాయి సార్. థర్టీ ఫైవ్ ఫీట్స్ లోనే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పడిపోయినాయి. బోలర్స్ పడిపోయినాయి అంతే.
ఫుల్ వాటర్ వచ్చింది కదా,
ఆ బోలర్స్ పడిపోయినాయి సార్. కానీ ఇంకా మళ్ళీ ఇనుప కేసింగ్ వేసి వాటికి అడ్జస్ట్.
ఫుల్ వాటర్ డ్రిల్లింగ్లో మంచి వాటర్ వచ్చింది.
ఆ అంటే వాళ్ళు చాలా ట్రై చేసినారు సార్, ఇంకా ఆగిపోయింది అక్కడికి డ్రిల్లింగ్. అది మామూలుగా ఇంకా లోపలికి వేయలేకపోయినారు. ఫార్టీ ఫీట్స్ ఇంకా లోపలికి అసలు పోవడం లే.
సెకండ్ పాయింటే కదా,
ఆ అదే సార్ మీరు చెప్పింది
అదే మంచి వాటర్ జోనే ఉందండి.
డ్రిల్లింగ్.
ఫుల్ వాటర్ వచ్చింది కదా డ్రిల్లింగ్లో,
ఆ ఆ వాటర్ అయితే వచ్చేసారు కానీ అది బౌలర్స్ పడి అంటే రాళ్ళు అవి లోపలికి ఇప్పుడు ఇంకో ఎక్స్ట్రా పైపు ఒకటి దించినారనుకో మళ్ళీ దాన్ని తీసేసరికి అది పూడిపోతుంది సార్ బొక్క.
ఫుల్ వాటర్ జోన్ ఉందండి అక్కడ.
అందుకనేసి వాళ్ళు
అంత లూజ్ ఫార్మేషన్ ఉందంటే ఫుల్ వాటర్ వస్తుంది. అది
వస్తాయి ఉంటాయి సార్ లోపల.
ఫుల్ వాటర్ ఉంటేనే అట్లా బోల్డర్స్ వస్తాయండి.
ఆ ఇప్పుడు బావి పెడదాం అనుకుంటున్నాం సార్ ఇంకా.
దాన్ని ఏం చేయండి అంటే మళ్ళీ దాన్ని దాన్ని మళ్ళీ ఇంకా సమ్మర్ టైంలో కడిగించుకోండి.
ఆ
ఎమ్మడే జాలి కేసింగ్లు వేసుకోవాలి దానికి.
ఆ వేశారు సార్, ఐరన్దే వేశారు. కానీ వాళ్ళు ఇంకా.